Hi friends, welcome to Sujiworld channel. ఈరోజు మా అమ్మమ్మ నేర్పిన పాతకాలపు చేపల పులుసు చేసి చూపిస్తాను. ముందుగా ఫిష్ని బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. టూ ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎనిమిది పచ్చిమిర్చి తీసుకుని ఘాటులు పెట్టుకోవాలి. తరువాత పెద్ద కడాయి తీసుకుని అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, ఫిష్ ముక్కలు వేసుకోవాలి. తరువాత నాలుగు స్పూన్ల కారం, తగినంత కల్లుప్పు. పులుసు కూరలో కల్లుప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. హాఫ్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి తరువాత వాటర్ వేసి ముక్కల్ని బాగా కలిపి మూత పెట్టి స్టవ్ మీద పెట్టి ఉడికించాలి. ఒక గిన్నెలో ముక్కలకు తగినంత చింతపండు తీసుకుని నానబెట్టుకోవాలి. మసాలా కోసం జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి వీటిని నీళ్ళు పోసి మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి కూరల్లో చింతపండు పులుసు వేయాలి. తర్వాత మూత పెట్టి కొద్దిసేపు ఉడికించాలి. తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న జీలకర్ర వెల్లుల్లి ముద్ద వేసుకుని మూత పెట్టి పులుసు దగ్గర పడే వరకు ఉడికించాలి. చివరిగా కొత్తిమీర, కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. ఎంతో రుచికరమైన అమ్మమ్మ చేసిన చేపల పులుసు రెడీ అయ్యింది. మీకు నచ్చినట్లయితే do like, share and subscribe. Thank you.